Hello guys, welcome to Ammus kitchens. ముందుగా చేపల పులుసు చేస్తున్నా. చింతపండు ఉడకబెట్టుకోవాలి. చింతపండు టమాటాలు ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. 1 కేజీ చేపలకి 3 టమాటాలు, 50 గ్రాముల చింతపండు. అంటే కొద్ది తగ్గించినా పర్వాలేదు, పులుపు కావాల్సిన వాళ్ళు 50 గ్రాములు అయితే సరిపోతుంది. కావాల్సిన గ్రేవ్ అండి. ముందుగా మనము టమాటాని చింతపండు ఉడకబెట్టాం కదా, ఈ విధంగా పులుసు తీసుకోవాలి. ఇలా మనము తీసుకోవాలండి. ఎంత పులుసు తీసుకోవాలి.
సరిపడా
అలాగనే మనము చేపల్ని ఇలా వేసుకోవాలి నూనెలో.
కొంచెం కొంచెం సేపు
కొంచెంసేపు ఫ్రై అవ్వాలండి,
స్మెల్ రాకుండా
స్మెల్ రాకుండా మంచి వాసన మంచిగా ఉడికేటట్టు కొద్దిసేపు అలా ఉడకబెడితే చాలు. కొద్దిగా ఉడికినాక ఇక ఈ విధంగా తీసుకోవాలండి.
వచ్చి ఈ యొక్క ప్రభు యొక్క నామాన్ని మహిమపరచవలసిందిగా తెలియజేస్తున్నాను.
పోయాయండి. ఈ విధంగా మనం తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం.
2 సెకండ్లు.
2 సెకండ్లు ఉడకబెడితే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. చేపలు తీసిన దాంట్లో నూనెలో ఇగో కొన్ని మెంతులు, అలాగనే కొన్ని జీలకర్ర వేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డలు 3 గడ్డలు కోసుకుందాం. 1 కేజీకి 3 ఉల్లిపాయలు కోసుకొని పెట్టుకుందాం. వేయించుకుందామండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
టీకమ్మ టీ.
ఉల్లిగడ్డలు వేగిపోయాయండి. అలాగనే మనము కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం దీంట్లో.
2 spoons, 2 spoons.
2 spoons. అలాగే చిటికెడు పసుపు, సరిపడ ఉప్పు, పులుసుకు సరిపడ ఉప్పు, అలాగనే కారం అండి వేసుకుందాం. కలుపుకోవాలి. 3 బాగా వేగనివ్వాలి కొద్దిసేపు. అల్లం పేస్ట్ వేసారు కదా, ఆ వాసన అంతా వెళ్ళేదాకా మంచిగా వేగిపోయిందండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేగిపోయి అలాగే చింతపండు పులుసు పోసుకుందాం. మనం తయారు చేసి పెట్టుకున్న పులుసుని పోసుకుందాం. ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న దాన్ని బాగా మసలాలి. మసిలిన తర్వాత అప్పుడు చేపలు వేసుకోవాలి అండి. చేపల పులుసు ఇంకా చేపలు వేసేసుకుందాం. ఇలా వేసినాక 5 మినిట్స్ ఉంచుకొని ఇంకా తీసేసుకోవడమే. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you friends, bye.